హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉంది, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాబోయేటువంటి వారం రోజులు మనకు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి, అదేవిధంగా మనకు ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మనకు ఏ ఏ జిల్లాలపై పడుతుంది, ఎక్కడ దాకా దీని యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది ఉండబోతుంది అనేది ఇవాల్టి అక్టోబర్ 1వ తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్లు మీకు డీటెయిల్ గా క్లియర్ కట్ గా అప్డేట్ అనేది ఇవ్వబోతున్నాను. సో ఇలాంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్స్ అనేవి మీకు డైరెక్ట్ గా అందాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ లో ఉంచుకోవాలి. ఇలాంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి అందాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచుకుని ఉంటే డైరెక్ట్ గా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ ఇస్తే నేను డైరెక్ట్ గా అవి మీకు అందడానికి ఆస్కారం అనేది ఉంటుంది, ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచుకోండి. ఒకసారి మనకు లో ప్రెజర్ అనేది బంగాళాఖాతంలో ఏ కండిషన్ లో ఉంది, దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాబోయేటువంటి నెక్స్ట్ 24 అవర్స్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వచ్చే వారం రోజుల్లో మనకు వర్షాలు అనేవి కూడా ఎలా ఉండబోతున్నాయి ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేది మనం అప్డేట్ లో క్లియర్ కట్ గా డీటెయిల్ గా తెలుసుకుందాం. ఒకసారి కనుక మనకు ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో ఈ మోడల్ లో గమనించి కనుక చూసుకుంటే మనకు లో ప్రెజర్ అంటే అల్పపీడనం అనేది ప్రస్తుతం ఏ కండిషన్ లో ఉంది, ఎలా ఉంది, దీని యొక్క ఇంపాక్ట్ అనేది మనం చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోస్తా మధ్య కోస్తా భాగం అంటే బంగాళాఖాతంలో మధ్య బంగాళాఖాత ప్రాంతంలో మనకు విశాఖపట్నానికి ఒక 200 కిలోమీటర్ దూరంలో ఈ లో ప్రెజర్ అంటే 150 నుంచి 200 కిలోమీటర్ దూరంలో మనకు బంగాళాఖాతంలో కేంద్రీకృతం అయి ఉంది. సో ఇది ఇలా కేంద్రీకృతం అంటే మనకు మాయిశ్చర్ అంటే తేమ అనేది ఎలా సర్క్యులేట్ అవుతుంది, ప్రస్తుతం గాలుల కండిషన్ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ కనుక మీరు అరేబియా సముద్రం దగ్గర చూసుకుంటే అంటే గుజరాత్ యొక్క మనకు పరిసర ప్రాంతాల్లో మీరు చూసుకున్నట్లయితే మనకు అరేబియా సముద్రంలో మనకు గుజరాత్ దగ్గర చూసుకుంటే ద్వారకా పరిసర ప్రాంతాల్లో మనకు లో ప్రెజర్ అనేది ఫార్మింగ్ అవుతుంది. అంటే మనకు గతంలో తీరాన్ని దాటినటువంటి వాయుగుండం అనేది మనకు ఒడిశా పై నుంచి వచ్చి మనకు తెలంగాణ మీద నుంచి వెళ్ళి మహారాష్ట్ర మీద నుంచి ఆ తర్వాత మనకు గుజరాత్ పరిసరాలకు కేంద్రీకృతం. అక్కడ మీరు గమనించి కనుక చూసుకుంటే మనకు ప్రస్తుతం నైరుతి గాలులు అలాగే తేమ అనేది ఎలా సర్క్యులేట్ అవుతుందో చూసుకుంటే అరేబియా సముద్రం మీద నుంచి వచ్చి అక్కడ మనకు కొనసాగుతున్నటువంటి లో ప్రెజర్లోకి అంటే అరేబియా సముద్రం లో ప్రెజర్లోకి సర్క్యులేట్ అవుతూ అక్కడి నుంచి మళ్ళీ మనకు గుజరాత్, రాజస్థాన్ మీద నుంచి మనకు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆ తర్వాత ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మీద నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల యొక్క మధ్య భాగ ప్రాంతాల మీద నుంచి మనకు సర్క్యులేట్ అవుతూ బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనంలోకి వెళ్ళి సర్క్యులేట్ అవుతూ మళ్ళీ మనకు ఒడిశా మీద నుంచి బంగాళాఖాతంలో సర్క్యులేట్ అవుతుంది. అంటే మనకు తేమ గాలుల సర్క్యులేషన్ అనేది ఎలా కొనసాగుతుందని చూసుకుంటే మనకు అరేబియన్ సీ మీద నుంచి మనకు మధ్య భారతం, మధ్య భారతం నుంచి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ మీద నుంచి మనకు బంగాళాఖాతంలోకి సర్క్యులేట్ అవుతుంది. అదే విధంగా మీరు చూస్తే కాస్త ఈ గ్రీన్ కలర్ తో మార్క్ అయిన గాలుకి దిగువ భాగం అనేది చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ అనేది దక్షిణ ఆంధ్ర భాగం అంటే రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలు, తమిళనాడు, అలాగే కేరళ, కర్ణాటక రాష్ట్రం ఉంటుంది. ఇక్కడ మనకు వామ్ తోటి అంటే మనకు ఇక్కడ చూసుకుంటే మనకు పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ ఉంది. అంటే గోధుమ రంగుతోటి మనకు సర్క్యులేట్ అవుతుంది సర్క్యులేషన్ కనిపిస్తుంది మనకు ఇక్కడ. ఈ సర్క్యులేషన్ అనేది చూసుకుంటే పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ మనకు ఇది బ్రౌన్ కలర్ లో మార్క్ అన్నట్టు ప్రాంతం. ఈ బ్రౌన్ కలర్ మార్క్ అయిన ప్రాంతం అంతా మనకు పొడిగా ఉండడం, డ్రైగా ఉండడం, ఆకాశం అంతా నిర్మలంగా ఉండడం కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాకి పైన చూసుకుంటే ప్రకాశం దగ్గర నుంచి చూసుకుంటే శ్రీకాకుళం దాకా చూసుకుంటే మనకు గ్రీన్ కలర్ తో అంటే బాగా మాయిశ్చర్ తోటి తేమతోటి సర్క్యులేట్ అవుతున్న గాలుల కండిషన్ అనేది కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ చార్ట్ లో చూసిన దాని ప్రకారం మనకు గాలుల యొక్క దిశ దశ ఎలా ఉంది, గాలుల యొక్క క్లషింగ్ అనేది ఎలా కొనసాగుతుంది ఈ చార్ట్ లో మనకు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు రాబోయేటువంటి వారం రోజుల్లో మనకు రెయిన్ ప్రెడిక్షన్ అంటే అవపాతం అనేది ఎలా ఉంటుంది, వర్షాలు పడేందుకు ప్రాబిలిటీ అనేది ఎలా ఉంటుందనేది ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో చూసి మనం తెలుసుకుందాం. ఇక్కడ కనుక మీరు ఈ చార్ట్ లో అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు రాబోయేటువంటి వారం రోజులు అంటే మనకు అక్టోబర్ 1వ తేదీ నుంచి అంటే ఈ రోజు నుంచి చూసుకుంటే మనకు అక్టోబర్ 6వ తేదీ దాకా మనకు రెయిన్ ప్రొడక్షన్ ఎలా ఉంటుందని ఈ చార్ట్ లో మీరు అబ్జర్వ్ చేస్తే మనకు వర్షాలు పడేందుకు ప్రాబిలిటీ అనేది చూసుకుంటే మనకు ముఖ్యంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మధ్యాంధ్ర జిల్లాల దగ్గర నుంచి మనకు వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అంటే రాబోయేటువంటి మరి 24 అవర్స్ లో అనేది మనకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ, పిఠాపురము, అనకాపల్లి, విశాఖ దగ్గర నుంచి మనకు వర్షాలు అనేవి ఎక్కువ అవుతాయి. అంటే ఇక్కడ మనకు నీలం రంగుతో కనిపిస్తున్న పార్ట్ అనేది విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే మనకు పార్వతీపురం, ఇచ్చాపురం దాకా మనకు బలంగా ఉంది. అంటే ఇక్కడ నీలం రంగుతోటి మనకు కనిపిస్తున్న పార్ట్ అంతా మనకు ఎక్కువ వర్షాలకు దారి తీసేందుకు ఛాన్స్ ఉందని చూపిస్తుంది. అదే విధంగా మనకు అనకాపల్లి కింద నుంచి చూసుకుంటే మనకు పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే యానాము, కాకినాడ, పిఠాపురము, కృష్ణ, అలాగే మనకు బాపట్ల, చీరాల, గుంటూరు, నరసరావుపేట, పిఠాపురము, అమలాపురము, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ పిడుగురాళ్ళ, మార్కాపురం ఇక్కడ దాకా చూసుకుంటే మనకు అడపా దడప వర్షాలు అంటే కొంచెం మోస్తరు నుంచి కొంతసేపు పడుతూ ఆగుతూ ఈ తరహా వర్షాలు అనేవి ఉంటాయి. అలాగే మనకు ప్రకాశం, నెల్లూరు దక్షిణ కోస్తాలో చూసుకుంటే మనకు గ్రీన్ కలర్ తో మార్క్ అయింది. అంటే ఇక్కడ మనకు కొంచెం తక్కువగా ఎప్పుడో ఒకటిసారి అంటే 24 గంటల్లో మనకు కొన్ని గంటల్లో ఎక్కడో ఒక చోట అడపదడపగా వర్షాలు పడడం అనేది నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కనిపిస్తుంది. కడప, రాయలసీమలోని కడప, చిత్తూరు దగ్గర చూసుకుంటే, కాళహస్తి దగ్గర చూసుకుంటే కూడా అదే విధంగా మనకు ఎక్కడో ఒకటి రెండు చోట్ల అడపదడప జల్లులు పడే పరిస్థితి అనేది మనకు కనిపిస్తుంది. అంటే దక్షిణ కోస్తా జిల్లాకి ఆనుకొని ప్రకాశం, నెల్లూరు జిల్లాకి ఆనుకున్నట్టు రాయలసీమ జిల్లాలో. అదేవిధంగా మనకు కర్నూలు, నంద్యాల, అలాగే మనకు హిందూపురము, సత్యసాయి జిల్లా, అనంతపురం దగ్గర చూసుకుంటే వర్షాలకు చాలా తక్కువ ఆస్కారం ఉంది కనిపిస్తూ ఉన్నది ఇక్కడ మనకు. అంటే ఎక్కడో ఒకటి రెండు చోట్ల, ఒకటి రెండు చోట్ల జల్లులు పడేందుకు పరిస్థితి ఉంది, ఒకటి రెండు ప్రాంతాల్లో పడేందుకు అవకాశం అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత అంటే మనకు ఈ అక్టోబరు 4వ తేదీ నుంచి 7వ తేదీ లోపల చూసుకుంటే మనకు చిత్తూరు, తిరుపతి అంటే దక్షిణాంధ్రలోని మనకు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, అలాగే మనకు సత్యసాయి జిల్లాల్లో వర్షాలు అనేవి పెరిగేటువంటి పరిస్థితి అనేది మనకు రాబోయేటువంటి నెక్స్ట్ ఈ వారంలోని 4వ తేదీ నుంచి కనిపిస్తూ ఉన్నది మనకు వర్షాలు అనేవి. ఇక తెలంగాణలో చూసుకుంటే మనకు తూర్పు తెలంగాణ భాగాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఉన్నటువంటి వాటి దగ్గర మనకు తెలంగాణలోని మనకు భద్రాద్రి, కొత్తగూడెము, రామగుండము, మిర్యాలగూడ, నల్గొండ, ములుగు, అలాగే మనకు ఉత్తర తెలంగాణలోని మనకు ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కొమరం భీం, జయశంకర్ భూపల్లె ఈ ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు అనేవి రాబోయేటువంటి మరో ఒక వారం రోజుల్లో మనకు నమోదైన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు ఈ రెయిన్ ప్రొడక్షన్ మోడల్లో కనిపిస్తున్న కండిషన్ ప్రకారం చూసుకుంటే వర్షాలు అనేవి ఉత్తర కోస్తాలో రాబోయేటువంటి 24 గంటలు ఎక్కువగా ఉంటాయి. మధ్య కోస్తాలో అడపదడపగా ఒక మోస్తరు వర్షాలు, దక్షిణ కోస్తాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి జల్లు నుంచి తుంపర్లుగా మనకు ఒకటి రెండు చోట్ల కొన్ని కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి కనిపిస్తున్నాయి. రాయలసీమలో అయితే రాబోయేటువంటి 48 24 గంటల తక్కువ వర్షాలు కనిపిస్తుంది. ఇక రెయిన్ ప్రొడక్షన్ ఎలా ఉంది, వర్షపాత సూచన అనేది మనం నెక్స్ట్ 24 అవర్స్ లో అనేది చూసుకుంటే మనకు ఈ చార్ట్ లోని ఈ ఇమేజ్ లో గమనించి కనుక మీరు చూసుకుంటే మనకు రాబోయేటువంటి నెక్స్ట్ 24 అవర్స్ లో వర్షాలను చూసుకుంటే మనకు గుంటూరు దగ్గర నుంచి మనకు శ్రీకాకుళం, విజయనగరం, ఇచ్చాపురం దాకా మనకు వర్షాలు అనేవి క్రమంగా పెరగడం. అంటే గుంటూరు నుంచి అనకాపల్లి దాకా మనకు ఒక మోస్తరు నుంచి అడపాదడపాగా వర్షాలు అనేవి వస్తూ ఉంటే, అక్కడి నుంచి మనం చూసుకుంటే అనకాపల్లి పై నుంచి చూసుకుంటే మనకు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, ఇచ్చాపురానికి వెళ్తుంటే వర్షాలు అనేవి బాగా పెరగడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు వర్షపాతం అనేది మనకు ఆల్మోస్ట్ మనకు 20 నుంచి మనకు 50 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. అంటే మనకు బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం అనేది ఉత్తర కోస్తా సరిహద్దు దగ్గర నుంచి వెళ్తూ ఇలా పయనిస్తూ మనకు ఇది ఒడిశా వైపుగా వెళ్ళి తీరాన్ని దాటేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఈ అల్పపీడనం ఉంది అంటే మనకు కోస్తా యొక్క ఉత్తర కోస్తా యొక్క సరిహద్దు భాగపు జిల్లాలకి దగ్గర నుంచి సర్క్యులేట్ అవుతూ ఇది వెళ్ళడం అనేది జరుగుతుంది. సో రాబోయే 24 అవర్స్ లో మనకు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం ఈ జిల్లాల్లో మనకు భారీగా వర్షాలు అనేవి రాబోయేటువంటి నెక్స్ట్ 24 అవర్స్ లో ఉంటున్నాయి. అంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం ఈ పార్ట్ల దగ్గర మనకు ఎక్కువగా వర్షాలు అనేవి రాబోయేటువంటి నెక్స్ట్ 24 అవర్స్ లో 48 గంటల్లో మనకు పడేందుకు ఛాన్స్ అనేది కనిపిస్తుంది. విజయవాడ దగ్గర నుంచి మనం చూసుకుంటే గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, బాపట్ల, చీరాల, కావలి, నెల్లూరు, ప్రకాశం ఈ భాగాల దగ్గర చూసుకుంటే మనకు ఆకాశం బాగా మేఘావృతంగా మారుతుండడం, మళ్ళీ కొంచెం డ్రైగా ఉండడం, పొడి వాతావరణం ఉండడం, బాగా ఎండ రావడం, మళ్ళీ తగ్గుతూ ఉండడం, ఈ తరహా వాతావరణం తోటి ఉండడం అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత ఇది తీరాన్ని దాటేసిన తర్వాత మనకి అల్పపీడనం అనేది మనకు ఒడిశా వైపుకి వెళ్ళిపోయిన తర్వాత మనకు దక్షిణ కోస్తాల్లోని దక్షిణ రాయలసీమ జిల్లాలోని మనకు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల మనకు వర్షాలు అనేవి పెరగడం అనేది జరుగుతుంది. అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి 4వ తేదీలో మనకు ఒకటి రెండు చోట్ల వర్షాలు అనేవి మనకు మళ్ళీ పెరిగి పెరగడం అనేది మనకు ఈ చార్ట్లో కనిపిస్తూ ఉన్నది. వర్షాలు పడబోతున్నాయని చెప్పేసి ఇది ఓవరాల్ గా మనకు రాబోయే 24 అవర్స్ నుంచి అవపాతం అంటే రెయిన్ ప్రొటెక్షన్ యొక్క కండిషన్ ఎలా ఉంటుంది, వర్షాలు ఎక్కడెక్కడ పడబోతున్నాయి ఈ చార్ట్లో చూస్తే. అయితే ఈ విధంగా ఉంటే మనకు రాబోయే 24 గంటలు మనకు బాగా ఎక్కువగా వర్షపాతం అంటే పెరిగేటువంటి ఛాన్స్ అవకాశం ఉన్నటువంటి అవకాశం పెరిగేటువంటి పరిస్థితులు ఉంటున్నాయా, ఎక్కడ మనకు భారీ స్థాయిలో వర్షం పడేందుకు ఛాన్స్ ఉంటుంది అనేది మనం ఈ నెక్స్ట్ నేను చూపించే ఈ చార్ట్లో చూద్దాం. ఈ చార్ట్లో కనుక మీరు గమనించి కనుక చూసుకుంటే మనకు బాగా రాబోయే 24 అవర్స్ లో రెయిన్ ప్రొటెక్షన్ ఉండేందుకు ఛాన్స్ ఎక్కువగా ఉంది అనేది ఎక్కడ నేను చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖలో మనకు బలమైనటువంటి వర్షాలు నెక్స్ట్ 24 అవర్స్ లో పడతాయి. ఇక్కడ మనకు గ్రీన్ నీలం రంగు తోటి బాగా డార్క్ నీలం రంగుతోటి మనకు ఇక్కడ మార్క్ అయిన ప్రాంతం అనేది చూస్తూ ఉంటాం. మనకు అవపాత యొక్క ప్రొడక్షన్ అంటే మనకు ఎక్కువగా రెయిన్ ప్రొడక్షన్ అనేది పెంచడానికి వర్షాలు పడడానికి ఛాన్స్ ఉన్నటువంటి ప్రాంతాలు అనేది ఒడిశా యొక్క దక్షిణ భాగ ప్రాంతాన్ని ఆనుకున్న పార్ట్ మీద మనకు బాగా మనకు భారీగా వర్షాలు అనేవి నెక్స్ట్ 24 అవర్స్ లో పడతాయని చెప్పేసి ఈ ప్రొడక్షన్ చూపిస్తుంది. అదే మనకు గోధుమ రంగుతోటి మనకు మార్క్ అయినటువంటి ప్రాంతం అనేది చూసుకుంటే బ్రౌన్ కలర్ తోటి అనేది వర్షపాతానికి తక్కువ ఛాన్సెస్ ఉన్నటువంటి ప్రాంతం అంటే తెలంగాణ, మధ్య ఆంధ్ర, అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో తక్కువ రెయిన్ ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అలాగే నెల్లూరు జిల్లాలోని మనకు దక్షిణ భాగం ఈ తిరుపతి భాగం దగ్గర చూసుకుంటే వైట్ కలర్ తోటి కండిషన్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు రెయిన్స్ అనేవి పడే ఛాన్స్ అనేది ఉందని చెప్పేసి కనిపిస్తుంది. ఎక్కువగా మనకు గుంటూరు దగ్గర నుంచి వర్షాలు అనేవి శ్రీకాకుళం, విజయనగరం, ఇచ్చాపురం దాకా మనకు వర్షాలు అనేవి పడతాయి మనకు నెక్స్ట్ 24 అవర్స్ లో. అంటే ఈ యొక్క లో ప్రెజర్ యొక్క ఫార్మింగ్ అనేది మనకు మధ్యస్థం నుంచి ఉత్తర కోస్తా భాగ పార్ట్ దాకా మనకు ప్రొడక్షన్ చూపిస్తుంది. వర్షపాతానికి బాగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మనకు ఈ చార్ట్ లోని ఈ మోడల్లో ఈ ప్రదేశం కనిపిస్తుంది. ఈ విధంగా మనకు వర్షాలు అనేవి నెక్స్ట్ 24 అవర్స్ లో ఈ అల్పపీడన యొక్క ఇంపాక్ట్ ప్రభావం తోటి ఖచ్చితత్వంగా ఉండేటువంటి పరిస్థితి అనేది మనకు బాగా కనిపిస్తుంది. మధ్యస్థం నుంచి ఉత్తర కోస్తా దాకా మనకు వర్షాలు అనేవి నెక్స్ట్ 24 అవర్స్ లో బలంగా మనకు భారీగా ఈ అల్పపీడన యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో ఉంటాయి. అయితే మనకు అక్టోబర్ 4వ తేదీ పై నుంచి మనకు అక్టోబర్ 7వ తేదీ లోపల మనకు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు అనేవి క్రమంగా పెరుగుతూ రావడం, అంటే ఈ లోపల తీరం దాటిన తర్వాత దాని యొక్క మాయిశ్చర్ అనేది మనకు దక్షిణ కోస్తా భాగాల నుంచి రాయలసీమ జిల్లాలపైకి పడుతూ ఉంటుంది. దీని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో మనకు వర్షాలు రాబోయేటువంటి రోజుల్లో కూడా మనకు ఉండేటువంటి పరిస్థితి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇది ఓవరాల్ గా మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిలేటెడ్ అప్డేట్ ఉంది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.